ఆరు నుండి రెండు వేల ఇరవై ఏడు మధ్య సమయంలో కర్కాటక రాశి వారి ఫలితాలు ఎలా ఉంటాయని వీడియో చేశానండి. అయితే అందులో ఆదాయ వ్యయాల గురించి ప్రస్తావించలేదు. ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా వివరిస్తాను. ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి శ్రీ పరాభవనామ సంవత్సరంలో పది ముఖ్యమైనటువంటి అంశాలు ఏవి, అలాగే ఆదాయ వ్యయాల గురించి కూడా వివరిస్తాను. శ్రీ దుర్గంలో ఆదాయం రెండు, వ్యయం పదకొండు అండి. రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడు. ముఖ్యంగా మీరు ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి జనవరి నుండి వివరిస్తున్నానండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు మే మాసం వరకు గురువు పన్నెండవ స్థానంలో అంటే వ్యయస్థానంలో ఉండటం వల్ల ఇది జాగ్రత్తగా ఉండవలసిన సమయంగా చెప్పవచ్చు. ఎందుకంటే దీనిని నష్టస్థానం అని కూడా పిలుస్తారండి. ఆర్థిక పరంగా ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి. ప్రయాణాలకు సంబంధించినటువంటి ఖర్చులు కానీ, ఆసుపత్రులకు సంబంధించినటువంటి ఖర్చులు కానీ, లేదా అనవసరమైనటువంటి వాటిపైన ధన వ్యయం అనేది కావచ్చు. ఆర్థిక ప్రణాళికలు అనేవి చాలా అవసరం. సంవత్సరం అంతా ఆర్థిక పరంగా ఎలాగే ఉంటుందా అంటే కాదండి. గురువు జూన్ రెండవ తారీఖు తర్వాత ఒకటవ స్థానంలోకి వస్తాడు. దానిని జన్మ గురువు అంటారు. అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు తర్వాత ధనస్థానంలోకి వస్తాడు. అప్పుడు ఇంకా అద్భుతంగా ఉంటుంది ఆర్థిక పరంగా. అయితే వ్యయస్థానంలో గురువు ఉన్నంత కాలం అంటే జూన్ రెండవ తారీఖు వరకు కర్కాటక రాశి వారు ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జేబులో నుండి డబ్బులు తీసే విషయంలో ఒకటికి రెండు సార్లు లేదా పది సార్లు ఆలోచించటం మంచిది. ఎందుకంటే అంత వ్యయం అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగపరంగా కొన్ని సవాళ్ళు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. మీ శత్రువులు మీకంటే కూడా కాస్త చురుకుగా ఉండే అవకాశాలు ఉంటాయి. విదేశాలలో ఉద్యోగాలు చేయాలి అన్నా లేదా విదేశీ ప్రాజెక్టులు చేపట్టడానికైతే ఈ జూన్ మాసం వరకు అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పవచ్చు. ఎటు తిరిగి కర్కాటక రాశి వారు జాగ్రత్తగా ఉండవలసింది ఖర్చులు పెరిగే విషయంలోనూ, ప్రయాణాలు చేసే విషయంలో ఖర్చులు పెరగటం, ఆసుపత్రులకు సంబంధించినటువంటి ఖర్చులు పెరగటం కానీ, ఉద్యోగపరంగా సవాళ్ళు ఎదురవటం కానీ జరగవచ్చు. అంటే మీ పైన ఎక్కువగా ప్రెషర్ ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ ప్రెషర్ వల్ల కుటుంబ సభ్యులతో కర్కాటక రాశి వారు సరైన సమయాన్ని కేటాయించలేకపోవచ్చు. దానివల్ల కొద్దిగా అపార్థాలు పెరిగే అవకాశాలు ఉంటాయండి. కాబట్టి జూన్ రెండవ తారీఖు వరకు కర్కాటక రాశి వారికి విశ్రాంతి అవసరం. కేవలం శారీరక ఆరోగ్యం విషయంలో మాత్రమే కాదండి, మానసిక ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధ పెట్టాలి. ఈ సంవత్సరంలో కష్టమంతా స్టార్టింగ్లో పడతారండి. కాస్త ప్రతిఫలం అనేది జూన్ మాసం తర్వాత లభిస్తుంది. కర్కాటక రాశి వారికి జూన్ మాసం వరకు శారీరక ఆరోగ్యం విషయంలో మాత్రమే కాదండి, మానసిక ఆరోగ్యం విషయంలో కూడా ఖచ్చితంగా శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే కాస్త స్ట్రెస్ ఫీల్ అవుతారు.
ఇక రెండు వేల ఇరవై ఆరు మే నుండి ఎలా ఉంటుందంటే గురువు పన్నెండవ స్థానం నుండి వ్యయస్థానం నుండి జన్మంలోకి ప్రవేశిస్తాడు. రెండు వేల ఇరవై ఆరు మే నుండి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు అక్కడే ఉంటాడండి. ఇది కర్కాటక రాశి వారికి అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చండి. జూన్ మాసం వరకు, జనవరి నుండి జూన్ మాసం వరకు మీరు ఏదైతే ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నారో వాటి యొక్క పరిష్కారాలు ఈ సమయంలో లభిస్తాయి. ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. కర్కాటక రాశిలో జన్మించి ఎవరైతే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మే మాసం తర్వాతే వారి యొక్క ప్రయత్నాలు అనేవి ఫలించే అవకాశాలు ఉంటాయి. మే మాసం ముందు ఎప్పుడైతే గురువు వ్యయస్థానంలో ఉండి ఆర్థిక పరమైనటువంటి నిర్ణయాల విషయంలో కానీ, ఆర్థిక పరమైనటువంటి లావాదేవీల విషయంలో కానీ, లేదా ఆర్థికంగా సంపాదించే విషయాలలో అనుకూలించట్లేదో ఆ సమయంలో మీరు ఎంత ప్రయత్నించినా మీరు ఆశించినటువంటి ఫలితం ఉండకపోవచ్చు. జూన్ తర్వాత నుండి అదృష్టం కాస్త కలిసి వస్తుంది. కొత్త ఆస్తులను కొనుగోలు చేయలేకపోయినా మీ ఆస్తులను కనుక ఎక్కడైనా మార్టగేజ్ చేస్తే దానిని విడిపించుకునే ప్రయత్నాలు మీరు చేయవచ్చు. అంటే ఏమైనా ఈఎంఐలు కానీ లోన్లు కానీ ఏమైనా ఉన్నట్లయితే జూన్ మాసం తర్వాత మీరు కష్టపడినట్లయితే అది విడిపించుకోగలుగుతారు. అయితే ఆదాయం విషయంలో మాత్రం జూన్ మాసం వరకు మీరు కాస్త కష్టపడాల్సిందే. జూన్ తర్వాత ఉద్యోగంలో పదోన్నతి, జీతంలో పెరుగుదల ఉంటుంది. వ్యాపారం విస్తరిస్తుంది. ఓవరాల్గా కెరీర్ పరంగా అయితే లాభదాయకంగా ఉంటుందండి. నిర్ణయాలు అనేవి విజయవంతం అవుతాయి. కుటుంబంలో కాస్త ప్రశాంతత అనేది నెలకొంటుంది. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గురువు ఒకటో స్థానం నుండి ఏడవ స్థానం అంటే మీ కలత్ర స్థానం పైన దృష్టి పెడతాడు కాబట్టి వివాహం కాని వారికి జూన్ మాసం తర్వాత నుండి వారి యొక్క ప్రయత్నాలు అనేవి ఫలించే అవకాశాలు ఉంటాయి. అలాగే గురువు ఐదవ స్థానం పైన కూడా దృష్టి పెడతాడు కాబట్టి సంతాన ప్రాప్తి కలుగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉత్సాహంగా ఉండగలుగుతారు. అక్టోబర్ మాసం తర్వాత నుండి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు నుండి ఈ సంవత్సరం చివరి వరకు కూడా కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందంటే గురువు సింహరాశిలో ఉంటాడు. అంటే మీ ధనస్థానంలో ఉంటాడండి. కాబట్టి ఆర్థిక పరంగా స్థిరత్వం అనేది ఉంటుంది. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు తర్వాత గురువు స్థానం మారిన తర్వాత అనుకూలతలు అనేవి పెరుగుతాయి. అక్టోబర్ ముందు కూడా బాగానే ఉంటుందండి. ఎటు తిరిగి కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువగా అవమానాలు పాలవటం కానీ, ఎక్కువగా నష్టపోవటం కానీ, నిర్ణయాలను సరిగ్గా తీసుకోలేకపోవటం కానీ, పెళ్లి విషయంలో వివాహం అయిన వారికి కానీ, అంటే వివాహం అయిన వారికి దంపతుల మధ్య అపార్థాలు రావటం కానీ, గృహిణీలకు అత్తమామలతో కాస్త ఇబ్బందిగా అనిపించటం కానీ, అంటే ఏదో ఒక రకంగా మెంటల్ ప్రెషర్ అనేది జూన్ మాసం ముందే మీకు ఎక్కువగా ఉంటుందండి. వ్యతిరేక ఫలితాలు అనేవి గురువు ఎప్పుడైతే వ్యయస్థానంలో ఉంటాడో అక్కడి వరకు కూడా, అంటే జూన్ మాసం వరకు కూడా కర్కాటక రాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎవరికైనా డబ్బు ఇచ్చే విషయంలో కానీ, ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు చేపట్టే విషయంలో కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. జూన్ మాసం తర్వాత నుండి అనుకూలమైనటువంటి ఫలితాలే ఉంటాయండి. మీ యొక్క పరిస్థితి అనేది క్రమక్రమంగా మెరుగుపడుతుంది. కర్కాటక రాశి వారి సంవత్సరంలో వారికి ఆదాయం తక్కువగా, వ్యయం ఎక్కువగా, రాజపూజ్యం తక్కువగా, అవమానం ఎక్కువగా ఉండడాన్ని చూసి భయపడవలసిన అవసరం లేదు. మీరు జాగ్రత్తగా జూన్ మాసం వరకు ఉంటే చాలండి. ఆ తర్వాత గ్రహాలు మీకు కొన్ని ప్రతికూలించినప్పటికీ కూడా, అంటే ముఖ్యంగా రాహుకేతువులు అనుకూలంగా లేకపోవటం, జూన్ వరకు అయితే గురువు కూడా అనుకూలంగా లేకపోవటం, శని భాగ్యస్థానంలో ఉండటం మళ్ళీ అత్యంత అనుకూలమైనటువంటి స్థానం అండి. శని సంవత్సరంలో మీకు అనుకూలంగానే ఉంటాడు. రాహువు ఎనిమిదో ఇంట్లో, అష్టమ ఇంట్లో ఉండటం వల్ల అప్పులు పెరిగే అవకాశాలు ఉంటాయి, లేదా వారసత్వ ఆస్తులకు సంబంధించినటువంటి విషయాల్లో సమస్యలు రావచ్చు. అలాగే కేతువు ధనస్థానంలో ఉండటం అనుకూలం కాదండి. దానివల్ల ఏమవుతుందంటే డబ్బు విషయంలో సరైన నిర్ణయాలను తీసుకోలేకపోతారు కర్కాటక రాశి వారు. మెయిన్గా వారికి సంవత్సరంలో డ్రాబ్యాక్ అదే, మెయిన్గా జూన్ మాసం వరకు అండి. ఆ తర్వాత గురువు అనుకూలమైనటువంటి స్థానంలోకి వస్తాడు కాబట్టి కేతు యొక్క ప్రభావం అనేది కాస్త తగ్గుతుంది. జూన్ మాసం వరకు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండవ స్థానం అనేది వాక్కుకు కూడా సంబంధించినదండి. అంటే మాట విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరో మాటలు విని మీరు పొరపడి మాట్లాడటం వల్ల అందరి చేత మాటలు పడవలసి రావచ్చు. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే జూన్ మాసం వరకు తర్వాత సుఖపడతారు. ఒకవేళ జూన్ వరకు కర్కాటక రాశి వారికి కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అపార్థాలున్నా, లేదా వీరి మాట తీరు బాగోకపోవటం కానీ, వీరిపైన ఉన్నటువంటి ప్రెషర్ వల్ల వారితో సరిగ్గా టైం స్పెండ్ చేయలేకపోవటం కానీ, దీనివల్ల ఏమైనా చిన్న చిన్న అపార్థాలు వచ్చినా సహనంతో వ్యవహరించండి. జూన్ తర్వాత ఎలాగూ మీకు శని అనుకూలిస్తున్నాడు, భాగ్యస్థానంలో ఉన్నాడు. ఈ రెండు బలంగా ఉంటే మిగిలిన గ్రహాలైనటువంటి రాహుకేతువులు వీరు అనుకూలించినా అనుకూలించకపోయినా మీకు ఎటువంటి సమస్య వచ్చినా సరే దాటవేయగలుగుతారు. పరిహారాల విషయానికి వస్తే కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రెండు విభిన్నమైనటువంటి దశలను చూపిస్తుందండి. జనవరి నుండి జూన్ వరకు ఒకలా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ జూన్ తర్వాత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి, పురోగతి ఉంటుంది. ఆర్థిక పరంగాను, వివాహ విషయంలోనూ, అదృష్టం విషయంలో కూడా మెయిన్గా జూన్ నుండి అక్టోబర్ మాసం మధ్యకాలంలో కర్కాటక రాశిలో జన్మించి ఎవరికైతే వివాహం కాలేదో వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. పరిహారాల విషయానికి వస్తే శివారాధన చేయటం మంచిదండి. అభిషేక ప్రియుడైనటువంటి శివుడిని అభిషేకించి పూజించటం మంచిది. అలాగే గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలను ధరించి దత్తాత్రేయ స్వామి వారిని పూజించటం మంచిది. మెయిన్గా కర్కాటక రాశి వారికి మానసిక ప్రశాంతత ముఖ్యం కాబట్టి జూన్ మాసం వరకు మనస్సు ప్రశాంతంగా ఉండటానికి ప్రతిరోజు ధ్యానం చేయటం మంచిదండి. అలాగే ఒకవేళ కర్కాటక రాశి వారికి కేవలం వారి రాశి నక్షత్రం మాత్రమే కాకుండా వారు జన్మించిన date of birth, time of birth కూడా తెలుసు అనుకోండి, వారి యొక్క లగ్న కుండలి ప్రకారం ఏ గ్రహం అయితే అనుకూలిస్తే భవిష్యత్తు వారికి బాగుంటుందో, ఆటిపోట్లు అనేవి తగ్గుతాయో, జీవితంలో సమస్యలు తగ్గుతాయో దానికి సంబంధించినటువంటి ఒరిజినల్ జాతక రత్నాన్ని ధరించగలిగితే ఆ గ్రహం యొక్క బలం అనేది పెరిగి జీవితంలో సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఒకవేళ సమస్య